మిథున బర్త్డే పార్టీ ఫంక్షన్లో అక్కడ ఉన్న సత్యమూర్తికి అవమానం జరగడంతో సత్యమూర్తి అయితే తన ఫ్యామిలీని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి హరివర్ధన్ అయితే అక్కడికి వచ్చి, ఏంటి మాస్టారు వెళ్ళిపోతున్నారేంటి, రండి ఇలా కూర్చోండి, నా కూతురు పుట్టినరోజు నాడు మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము, మీరు రండి, మీరు లేకపోతే ఎలాగా, మిథునాకి నేనెంత ముఖ్యమో మీరు కూడా అంతే ముఖ్యం, రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న త్రిపుర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మామయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అంటుంది. అయినా సరే త్రిపుర మాటలు పట్టించుకోకుండా హరివర్ధన్ సత్యమూర్తిని తీసుకుని వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చోబెడతాడు. అది చూసి సత్యమూర్తి అయితే చాలా సంతోషిస్తాడు. ఇక వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అక్కడే అలా కూర్చుంటారు. ఇక హరివర్ధన్ అయితే జ్యూస్ తీసుకుని వచ్చి సత్యమూర్తికి ఇచ్చి, మాస్టారు ఇదిగోండి తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అది చూసి సత్యమూర్తి అయితే జడ్జి గారు మీరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి హరివర్ధన్ అయితే ఇప్పుడు నేను జడ్జిని కాదు, మీ వియ్యంకుల్ని, మీరు నన్ను వియ్యంకుల్లాగానే చూడవచ్చు అని చెప్పి హరివర్ధన్ అంటాడు. ఆ మాట విని సత్యమూర్తి అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే మీకు ఎలాంటి లోటుపోట్లు ఉన్నా నాకు చెప్పండి, మీకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా నేను చూసుకుంటాను, మీరు సంతోషంగా ఉంటే చాలు, మీరు మా వియ్యంకులు అని చెప్పి హరివర్ధన్ ఆ మాట చెప్పి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి వెళ్తూ ఉంటాడు. అది చూసి త్రిపుర అయితే మామయ్య మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా, ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఇలా మర్యాదలు చేస్తున్నారేంటి అని చెప్పి త్రిపుర అంటుంది. ఆ మాట వినగానే హరివర్ధన్ అయితే త్రిపుర ఏం మాట్లాడుతున్నా, ముక్కు ముఖం తెలియని వాళ్ళు కాదు, మిథున అత్తింటి వాళ్ళు, వాళ్ళు మనకి వియ్యంకులు, వాళ్ళ ముందు అలా మాట్లాడవచ్చా, మాట్లాడవద్దు, వాళ్ళు బాధపడతారు, వియ్యంకుల్ని చాలా మర్యాదగా చూసుకోవాలి అని చెప్పి త్రిపురకు హరివర్ధన్ చెబుతాడు. Please subscribe.